ఇండియాలో ఎన్ని ఫిల్మ్ ఇండస్ట్రీస్ ఉన్నా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందా అని ఇండియా వైడ్గా ఉన్న మూవీ లవర్స్ వెయిట్ చేస్తున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. 2024లోనూ టాలీవుడ్ నుంచి రిలీజైన పాన్ ఇండియా సినిమాల హవా స్పష్టంగా కనిపించింది. తెలుగు సినిమాల రిలీజ్ కోసం ఇతర భాషల ఆడియన్స్ కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేశారు. ఈ ఏడాది బాలీవుడ్ నుంచి వచ్చిన సినిమాల కంటే తెలుగు సినిమాలపైనే ఎక్కువ ఆదరణ చూపించారు హిందీ ఆడియన్స్. నిజానికి ఈసారి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ రూపొందించిన సినిమాలే పాన్ ఇండియా మార్కెట్ని శాసించాయి. టాలీవుడ్ హీరోలే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. సౌత్ ఇండియన్ మూవీస్ నార్త్లో సత్తా చాటడం కొత్తేమీ కాదు. బాహుబలి సినిమాతో ఈ విషయాన్ని నిరూపించాడు డైరెక్టర్ రాజమౌళి. ఇక రాజమౌళి బాటలోనే పలువురు సౌత్ ఇండియన్ డైరెక్టర్లు, హీరోలు ఫాలో అయి బాక్సాఫీస్ వద్ద తమ సత్తా చూపించారు. లార్జర్ దెన్ లైఫ్ తరహా స్టోరీలను ఎంపిక చేసుకుంటూ మేకింగ్లోనూ అదే స్థాయిని కొనసాగిస్తూ ప్రేక్షకులు స్టన్ అయ్యేలా డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు దక్షిణాది డైరెక్టర్స్. ఇదివరకు బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ మార్కెట్ ఉన్న హీరోల సినిమాలే వందల కోట్లు వసూళ్లు సొంతం చేసుకునేవి. కానీ ఇప్పుడు బడా హీరోలతో సంబంధం లేకుండా స్టోరీలో కంటెంట్ ఉన్న సినిమాలు కూడా ఆదరణ పొందుతున్నాయి. ఈ ఏడాది ఆరంభంలో ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో రిలీజ్ అయిన హనుమాన్ సినిమా క్రియేట్ చేసిన వండర్సే అందుకు నిదర్శనం. నిజానికి 2024లో అత్యధిక కలెక్షన్లు సాధించిన 10 భారతీయ సినిమాల జాబితాని గమనిస్తే అందులో 4 తెలుగు సినిమాలు ఉండటం విశేషం. హనుమాన్, దేవరా పార్ట్ 1, కల్కి 2898 AD, Pushpa 2 చిత్రాల కలెక్షన్ల ఊచకోతకు బాక్సాఫీస్ బద్దలైంది. వసూళ్లలో 1000 కోట్ల మైలురాయిని చేరుకోవడం అంటే అంత ఆషామాషీ కాదు. అలాంటిది ఇప్పుడు మన తెలుగు సినిమాలు 1000 కోట్ల మైలురాయిని ఇట్టే దాటేస్తున్నాయి. డైరెక్టర్ రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి the conclusion, RRR మొదట 1000 కోట్ల క్లబ్లో చేరగా 2024లో ఆడియన్స్ ముందుకొచ్చిన కల్కి 2898 AD, Allu Arjun Pushpa 2 సినిమాలు ఆ ఫీట్ని సాధించి మరోసారి తెలుగు సినిమా సత్తా చాటాయి. ఇకపోతే కొరటాల శివ డైరెక్షన్లో దేవరా పార్ట్ 1తో సుమారు 600 కోట్ల కలెక్షన్స్ రాబట్టి బాక్సాఫీస్ వద్ద తన స్టామినా ఏంటో ప్రూవ్ చేశాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఏదేమైనా 1000 కోట్ల క్లబ్లో చేరాలనే లక్ష్యంతో పాటు రూలర్ ఆఫ్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీగా ఉండటమే లక్ష్యంగా టాలీవుడ్ సినిమాలు బాక్సాఫీస్ బరిలో దిగుతున్నాయి.